Gruhabalam అంశానికి స్వాగతం. స్థలానికి ఉత్తరపు వైపున ఉన్నటువంటి స్థలాన్ని మేము కలుపుకుందాం అనుకుంటున్నాం, అలా కలుపుకోవటం మంచిదేనా అని చెప్పేసి భావించే వాళ్ళు ఉన్నారు. మీ స్థలానికి ఉత్తరం వైపున ఉన్నటువంటి స్థలం తప్పనిసరిగా తీసుకోవచ్చు, తప్పులేదు. అయితే వాయువ్యం నుండి ఈశాన్యం వరకు పారు ఏ విధంగా ఉందో ఆ యొక్క స్థలాన్ని మాత్రమే కలుపుకోవలసి ఉంటుంది సుమా. మరలా మీరు కొనేటువంటి స్థలం మీరు ఉన్నటువంటి స్థలం కంటే కూడా అధికంగా ఉండకూడదు. అధికంగా అంటే పొడుగులో మీరు ఏర్పరిచినటువంటి గృహానికి ఉన్నటువంటి కొలతలు, అక్కడ మీరు తీసుకొనబోయేటువంటి స్థలము యొక్క కొలతలకి సరిసమానంగా ఉన్నప్పుడు మాత్రమే కొనుగోలు చేయటం చాలా మంచిది. మీరు కలుపుకునే స్థలం మీ స్థలానికంటే మెరకగా మాత్రం ఉండకూడదు అనేటువంటి విషయాన్ని కూడా గుర్తెరగాలి. ఎందుకంటే మీ యొక్క స్థలానికి ఉత్తరం వైపున ఉన్న స్థలం మీరు కొనుగోలు చేద్దామనుకుంటున్నారు కాబట్టి ఉత్తరం మీరు ఉండేటువంటి స్థలం కంటే కూడాను ఆ స్థలం ఎక్కువ మెరకగా గనక ఉన్నట్లయితే అది అనర్థదాయకమే అవుతుంది సుమా అనే విషయాన్ని కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అందుచేత మీరు తప్పనిసరిగా అదే స్థలాన్ని కొనుక్కోవాలి, బాగా కలిసి వస్తుంది, ఏదైనా వ్యాపారం కూడా చేసుకోవడానికి ఆస్కారం ఉంటుందని భావిస్తున్నాం అని చెప్పేసి కనుక మీరు భావన చేసినట్లయితే మీ స్థలానికంటే కూడాను పల్లంగా ఉండేటట్టుగా మాత్రం దాన్ని సరిచేసుకోవలసిన పరిస్థితి ఎంతైనా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మీ ఇంటికి కనుక ఎవరైనా సరే కట్టిన ఇంటికి దక్షిణం వైపు కనుక స్థలం మీ ఇంటిని ఆనుకొని ఉండి కొనాలి, అమ్ముతాం అన్నప్పుడు మీరు ఎటువంటి పరిస్థితుల్లో దక్షిణం వైపు ఉన్నటువంటి స్థలాన్ని కొనుగోలు చేయకూడదు అనే విషయాన్ని గుర్తెరగాలి. మీరు ఇల్లు కట్టిన తరువాత మీ స్థలానికి ఉన్న దక్షిణం ఆనుకొని ఉన్నటువంటి స్థలం, ఇల్లు కట్టక ముందు గనక ఆ స్థలాన్ని వాళ్ళు అమ్ముతున్నారు అన్నప్పుడు ఆ స్థలాన్ని కొనుగోలు చేసి ఇల్లు కట్టడం మొదలు పెట్టవచ్చు. అప్పుడు ఈ స్థలము ఆ స్థలము ఒకటే బిట్టుగా మార్చి చక్కటి రూపకల్పన చేసుకొని పడమర లేక దక్షిణం నుంచి మీరు గృహ నిర్మాణం ప్రారంభించవచ్చు సుమా.
అలాగే తూర్పు స్థలం గనక ఎవరైనా అమ్ముతూ ఉన్నట్లయితే మీ ఇంటి పారు తప్పకుండా ఉండే విధంగా చూసుకొని ఆ తూర్పు దిశ స్థలాన్ని కొనుగోలు చేయవచ్చు. కానీ మీ ఇంటికంటే ఆ స్థలం పల్లంగా ఉండాలి. అలాగే పడమర దిశలో ఉన్నటువంటి స్థలాన్ని అమ్ముతున్నారు మీ ఇంటికి అన్నప్పుడు ఆ స్థలము నిషిద్ధముగా భావించవలసి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ స్థలాలు మీరు కొన్నదానికి అనుబంధంగా గనక కొనుగోలు చేయాల్సి ఉన్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసే నిర్ణయాలు తీసుకోండి. డబ్బులు విపరీతంగానే వస్తున్నాయి. ఎంత వద్దనుకున్నప్పటికీ కూడాను ఆదాయాన్ని మించినటువంటి ఖర్చు మాత్రం పెరిగిపోతూనే ఉంది రోజు రోజుకు కూడా. రుణాలు కూడా చేయవలసిన పరిస్థితి ఏర్పడుతోంది. ఈ రుణాల విముక్తి కోసం కంగ్రొత్త దారులు వెతకాల్సిన పరిస్థితి, మరలా అప్పు చేయవలసిన పరిస్థితులు అధికంగా గోచరిస్తూ ఉంటాయి చాలామంది జీవితాలలో. ఈ యొక్క రుణ విముక్తికి మార్గం ఏమిటి? గృహ వాస్తురీత్యా ఏదైనా పరిష్కార మార్గం ఉన్నదా అని గనక ఆలోచన చేసినట్లయితే వాస్తుశాస్త్రరీత్యా తప్పనిసరిగా చక్కటి పరిష్కార మార్గం మనకు కనిపిస్తుంది. బిల్వ పత్రం, బిల్వ ఫలం, బిల్వం వేరు, కర్ర వేరు, ఇవన్నీ కూడా చూర్ణంగా చేసి ఒక ప్లేటులో ఉంచి దానిపైన గంధం చల్లి పంచోపచారాలతో పూజ చేసి ఆవు నేతితో 40 రోజుల వరకు ప్రతిరోజు కూడా 7 సార్లు హవనం చేసి దీనికి సంబంధించిన మంత్రాన్ని గనక చేసినట్లయితే తప్పనిసరిగా రుణ విముక్తి కలగటానికి ఆస్కారం ఉంటుంది సుమా. ఆ మంత్రం గురూపదేశం పొంది చేసుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంటుంది. కాబట్టి సాక్షాత్తు బిల్వం అనేటువంటిది లక్ష్మీదేవికి సూచకం కాబట్టి ఇలా గనక చేసినట్లయితే రుణగ్రస్త విమోచన జరగటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. మంత్ర బలం అనేటువంటిది చేత కానిటువంటి వారు మనస్ఫూర్తిగా రుణ విముక్తి ప్రీత్యర్థ్యం అని చెప్పేసి నమస్కృతాంజలు ఘటించి పూజ చేయవలసి ఉంటుంది.